మాకైతే పండగ ముందు రోజు నుంచి రోజు వర్షమేనండి. ఈరోజు మాత్రం వర్షం లేదనమాట. ఇంకా పొద్దున్నే ఇలా ముగ్గేసుకున్నాము. 2 రోజుల నుంచి బట్టలు అయితే ఉతకలేదు కాబట్టి ఆ బట్టలన్నీ ఉతికేసాను. ఇంకా అక్కడ చూడండి, మా గోడ పక్కనే అనమాట. ఇటు పక్క కుడి పక్క గణపతి అన్నాను కదండి, అక్కడైతే నైవేద్యాలు చేస్తారనమాట కమిటీ వాళ్ళు. ఇక్కడ నుంచి నైవేద్యాలు చేసుకొని అక్కడ తీసుకెళ్తారు. ప్రత్యేకంగా ఇళ్ళ దగ్గర నుంచి చేసుకురారనమాట. ఇక్కడే నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేపిస్తారు కమిటీ వాళ్ళ తరపున. వాళ్ళు ఎవరైతే పీటల మీద కూర్చుంటారో వాళ్ళు వచ్చి కూర్చోటమేను. ఇంక ఇక్కడ మళ్ళీ ఒక వరుస మిషన్ వేసేసాను కదండి, మళ్ళీ రెండో వరుస కూడా మిషన్లో ఒక బట్టలు అయితే వేస్తున్నాను. ఆన్ చేసి పెట్టి ఉంచితే అవి ఆరిపోయాక మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఇవి కూడా ఆరేసేయచ్చు అని చెప్పని మిషన్లో అయితే
Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారని నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇంకా ఈ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేటికి గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నానండి. ఇంతకీ మొదటిసారి ఎవరైనా మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. ఆ వీడియోస్ చూసి మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేద్దాం రండి.
పిండ్లకి ఏమి వేయలేదనమాట. అందుకని ఇంకా ఉప్మా చేద్దామని చెప్పని ఉప్మా చేస్తున్నానండి. ఉప్మా చేసిన రోజు ఇంట్లో గొడవ గొడవే అనమాట. ఉప్మా తినాలంటే ఎంత ఏడుపు వచ్చిద్దో మా చిన్నోడికైతేను.
పొయ్యి మీద తిరుమాత పెట్టడానికన్నా ముందే ఇందులో అయితే వాటర్ పెట్టేశానండి. ఎందుకంటే ఉప్మా త్వరగా అయిపోతుందని. ఇప్పటికే లేట్ అయిపోయిందనమాట. ఆల్రెడీ ఏడుస్తున్నాడు మా బాబు అయితే లేట్ అయిపోయింది అని. కొంచెం నేను పనిలో ఉండి మిషన్ లేదండి 4 రోజుల నుంచి, అదే సారీ పండగ రోజు నుంచి మిషన్ వేయడానికి కుదరలేదు. ఇంకా అందుకని మిషన్ వేసి ఒకసారి వేసి మళ్ళీ అవి తీసి మళ్ళీ ఇంకోసారి మిషన్ వేసి స్నానం వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పండి ఇలా లేట్ అవ్వకుండా త్వరగా అవుతుందని ఒక పక్క ఎసురు పెట్టేసి ఒక పక్క ఇదైతే పెట్టేశాను.
ఈ ఉప్మా చూస్తే సన్న రవ్వగుందండి, గోధుమ రవ్వ పొడి పొడిలాడుతూ రాలేదు. ఇది కూడా తంటానే మా పిల్లలతోటి. గోధుమ రవ్వ అంటే పొడి పొడిలాడుతూ ఉండాలి, రవ్వ కనపడాలి. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, చాలా చిన్నగా బొంబాయి రవ్వలాగా ఉంది. ఇంకో మైనస్ పాయింట్ ఏంటంటే చాలా ఎక్కువ ఉప్మా అయితే వచ్చేసిందండి. ఏం చేయాలో. ఇంటి ముందుకి ఆకుకూర వస్తే ఆకుకూర అయితే తీసుకున్నాను. గోంగూర కట్ట 10 రూపాయలండి. ఇంకా మా పెద్ద బాబాయ్ ఏమో వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వేరే బొమ్మ దగ్గర అన్నదానం జరుగుతుంటే అక్కడికి వెళ్తాను అని అన్నాడు. స్కూల్కి అయితే రెడీ అయ్యాడు కానీ వెళ్ళడానికి అస్సలు ఇష్టం లేదనమాట. సైకిల్ తీసుకొని కూడా వెనక ముందు ఆడుతున్నాడు. ఇంకా సరే అయితే నేను వచ్చి వదిలి పెడతాను పా అనగానే వస్తున్నాడు.
సైకిల్ తీసుకున్నట్టు తీసుకున్నాడండి. ఇంతలోనే మూడు మారిపోయిందనమాట. సైకిల్ వద్దమ్మా మళ్ళీ నువ్వే వదిలిపెట్టు అంట మొదలెట్టాడు. చెప్పు ఫ్రెండ్స్ హాయ్ చెప్తావుగా ఎప్పుడు, ఎందుకంత డల్గా ఉన్నా? బొమ్మ దగ్గరికి వెళ్లకుండా స్కూల్కి వెళ్ళాల్సి వస్తుందని బాధండి, అంతకుమించి ఇంకేం లేదు. బొమ్మ దగ్గర ఆడుకోవడానికి లేకుండా ఉంది అని నిన్న హాలిడే ఇచ్చారు కదా, ఈరోజైతే స్కూల్ ఉంది అది.
ఇంకా ఇంటికి వచ్చాక ఎడిటింగ్ పని ఉంటే ఎడిటింగ్ చేసేసి టిఫిన్ చేసేసి ఇంకా బొమ్మ దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడైతే పూజ జరుగుతూ ఉంది, అయిపోవచ్చిందనమాట. ఇంకా హారతి అయితే ఇస్తున్నారు. ఇక్కడ కొంచెం త్వరగానే చేసేస్తున్నారు పూజ అనమాట. ఫస్ట్ రోజు మాత్రమే లేట్ అయింది, ఇంకా తర్వాత అంతా కూడా త్వరగానే అయిపోయింది. హారతి అయితే ఇచ్చేసారు. ఇంక ఇక్కడ అక్కడ కూర్చున్నారు కదండి రెడ్ బ్లౌజ్ వేసుకునే శారీ, ఆ ఆంటీ గారు అయితే రోజు ఇక్కడ వ్రత కథనైతే చదువుతారు. 5 రోజులు కూడా ఆంటీ గారే చదువుతారనమాట వ్రత కథ. ఇంక ఇక్కడ భక్తులందరికీ ప్రసాదం పంచడం కూడా అన్నీ సిద్ధం చేసి పెట్టారన్నమాట. ఇంకా నేను కూడా కాసేపు ప్రసాదాలు పంచేసి అక్కడ బొమ్మ దగ్గరికి అయితే వెళ్ళాలండి. అక్కడ బొమ్మ దగ్గర కూడా పూజ మొదలైపోయింది, మైక్లో వినపడుతుంది అనమాట. ఇక్కడ పంచేసి అక్కడికి వెళ్తాను.
శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణోదమే శ్రవణాయ మహాదికి స్వామి వారికి చెప్పండి.
డబ్బులు జై.
తొండమును ఏకదంతమును గౌరవ బొజ్జయు వామహస్తమున్ మెండుగా మ్రోయు గజ్జలును మెల్లని చూపుల మందహాసమున్ ఉండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్లా నొజ్జయై
తొండమును ఏకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగా మ్రోయు గజ్జలును మెల్లని చూపుల మందహాసమున్ ఉండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్లా
పార్వతీ తనయ
పార్వతీ తనయ
ఓయి గణాధిప
ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్ తొలుత
నీకు మ్రొక్కెదన్ తొలుత అవిఘ్నమస్తనుచు ధూర్జటి నందన నీకు మృక్కెదన్ ఫలితము చేయుమయ్యా నేను ప్రార్థన చేసేదా
అవిఘ్నమస్తనుతు దూర్జటి నందన నీకు మృక్కెదన్ ఫలితము చేయుమయ్యా. నేను ప్రార్థన చేసేదా ఏకదంతా
ఏకదంతా నా వలబలి చేతి ఘంటమున
నా వలబలి చేతి ఘంటమున వాక్కున ఎప్పుడు బాయకుండుమి తలపున
వాక్కున ఎప్పుడు బాయకుండుమి తలపున నిన్ను వేడెదను దైవ గణాధిప లోకనాయక తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలచితినే హేరంబుని తలచితి నా విఘ్నములను తొలగించుటకున్ అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము ఆనబ్రాలు చరకుల రసమున్ నిటలాక్షు అగ్రసుతునకు పటుతరముగా ఇందు చేసి ప్రార్థింతు మదిన్ నా పని ఏం చేసి మీ పని మీరు చేయండి.
దైవ గణాధిప లోకనాయక తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలచితిని హేరంబుని తలచితి నా విఘ్నములను తొలగించుకుటను అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము ఆనపురాలు చరకుల రసమున్ నిటలాక్షు అగ్రసుతునకు పటుతరముగా ఇందు చేసి ప్రార్థింతు మదిన్.
ఓం మరి చెప్పట్లా అసలు మీరు బయలుదేరేటప్పుడు చూడండి ఆయన ఒక్క మాట అనుకోండి, మీ పని ఎట్లా ఉంటుంది. ఓం గం గణపతయే నమః.
ఓం గం
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
మూడు సార్లు గుంజలు చేయండి.
గం గణపతయే
అందరు మూడు మాటలు గుంజలు చేయండి. ఓం 30 మాట ఏం చేయొచ్చు.
ఒకచ్చ గణపయ్య నీ బంటు నేనయ్యా ఉండ్రాళ్ల మీదకు దండు పంపు కమ్మని నెయ్యయ్యా కడుముద్ద పప్పయ్యా బొజ్జ పెరగగా ఇనుచు మొరలు కొనుచు.
గణపయ్య నీ బంటు నేనయ్యా రాళ్ల మీదకు దండు పంపు కమ్మని నెయ్యయ్యా కడు ముద్ద పప్పయ్యా బొజ్జ పెరగగా కొనుచు మొరలు కొనుచు ఓం గం గణపతయే నమః.
ఓం గం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
గం గణపతయే నమః.
ఓం గం గణపతయే
మూడు గుంజలు తీయాలి తప్పదు తప్పదు. ఏంటి అది మీరు తీసుకుంటే మేము నవ్వుతూ ఉంటాం, ఇష్టపడుతుంటాడు అనమాట.
వినాయకుడు.
ఏదో మీరు ఒకటి చెప్పేసరికి లక్ష్మీ ప్రసాద ఫలసిద్ధిరస్తు.
వాళ్ళు కనిపిస్తుంది ఈ అమ్మాయి.
ఇంక ఇక్కడ నైవేద్యాలు పంచడానికైతే నేను నుంచోలేదండి, నైవేద్యం తీసుకుని వెళ్ళిపోయాను. చిన్న బాబు వచ్చే టైం అవుతుంది, బాబుకైతే వంట చేయాలి, ఇంకా అందుకోసం అని చెప్పని నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను ప్రసాదం తీసుకొని.
వినాయకుడి దగ్గరికి అయితే నైవేద్యం తీసుకెళ్దాం అనుకుంటున్నానండి. అందుకని ముందుగా రవ్వ పాయసం అయితే చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా పొయ్యి మీద అయితే పాలు పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ముందుగానే కొద్దిగా పచ్చని పప్పు అయితే నానబెట్టుకున్నాను. దాంట్లోనే ఇప్పుడు సగ్గుబియ్యం కూడా కొన్ని వేసాను. కొంచెం టైం పట్టిద్ది అనమాట చేయడానికి, అందుకని నానబెట్టేశాను. అయితే వెలిగించేసానండి, పాలు పెట్టేశాను. కొంచెం కాగడానికి టైం పట్టిద్ది కదండి, ఫ్రిడ్జ్లో నుంచి తీసాను, అందుకని కాస్త ముందుగా పెట్టేశాను. ఇక్కడ నేనైతే కేవలం 10 బాదం పప్పులు మాత్రమే ఇందులో వేస్తున్నానండి. ఈ బాదం పప్పుల్ని క్రష్ చేసుకుంటున్నాను.
మొత్తం ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే చేసేసుకున్నాను. దీంతో కొన్ని పుచ్చగింజలు అండి.
ఇంక ఇక్కడైతే ఒక పెద్ద గిన్నె పెట్టేసుకుని ఒక 3 లీటర్ నుంచి 4 లీటర్ల దాకా నీళ్ళు అయితే పోసేసుకున్నాను. ఎందుకంటే ఇది పాయసం కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువే పడతాయి అన్నమాట. ఈ గిన్నెతోటి 2 గిన్నెలు నీళ్ళు అయితే పోసేసుకున్నాను.
మంచిగా నీళ్లు తెల్ల కాగే వరకు కాగనివ్వాలి. ఇంకా ఇంకో పొయ్యి మీద ఆల్రెడీ పాలు పెట్టాను కదండి, కొంచెం వేడెక్కుతున్నాయి ఇప్పుడిప్పుడే, పాలు ఇంకా కాగలేదనమాట, ఫ్రిడ్జ్లోంచి తీసినాయి కదా. ఇక్కడ ఈ పచ్చని పప్పు ఉన్నాయి కదండి, ఆ పచ్చని పప్పు ఈ నీళ్ళు బాగా మరిగిపోయినాయి. మరిగిపోయాక పచ్చని పప్పులో వాటర్ ఏమి లేకుండా ఉట్టిగా ఇందులో అయితే వేసేసుకోవాలి. చూడండి, అస్సలు అతుక్కొని అతుక్కోవు, ఎందుకంటే నీళ్లు బాగా తెల్లిపోయినాయి కాబట్టి. ఇంకా పాలైతే కాగిపోయినాయి, తీసి పక్కకు పెట్టేశాను. ఒక గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ కానీ సుజీ రవ్వ కానీ అంటారు కదండి, అదైతే వేసుకుంటున్నాను నేను. ఈ ప్లేస్లో మీరు మీకు నచ్చిన రవ్వ అయితే వేసుకోవచ్చు, గోధుమ రవ్వ కానీ బియ్యపు నూక కానీ వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే నాకు అవైలబిలిటీలో నేను ఇది ఉంది కాబట్టి నేను ఇదైతే చేస్తున్నా. మంచిగా రెడ్గా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా వస్తుందన్నమాట. ఇంత మంచిగా ఇక్కడ పచ్చని పప్పు సగ్గుబియ్యం కూడా మంచిగా ఉడికిపోయినాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా తెల్లుతున్నాయో. అప్పుడు ఈ రవ్వను వేసుకోవాలి, అప్పుడే ఉండగట్టకుండా ఉంటుంది. మీకు వీడియోలో చూపించడం కోసం ఒక గరిటె అలా వేసే చూపించాను. నా మామూలుగా తిప్పుతూనే పోసుకున్నాను అనమాట. తిప్పకుండా పోసుకున్నా కూడా ఏం కాదు, ఎందుకంటే రవ్వ ఆల్రెడీ బాగా మంచిగా ఫ్రై అయింది, నీళ్లు కాగుతున్నాయి కాబట్టి. ఇందాక ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బాదం పప్పునన్నిటినీ కూడా ఇందులో వేసి నెయ్యిలో వేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ రవ్వ కూడా ఉడికిపోయింది కాబట్టి బెల్లం ముందుగానే దంచి పెట్టుకున్నాను, ఆ బెల్లం కూడా వేసేస్తున్నాను కరగద్దని. ఇంకా మూత పెట్టే
చూడండి, స్ట్రక్చర్ అయితే భలే బాగా వచ్చింది. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో.
ఏంటిది అది? ఏంటిది?
ఇదిగోండి, అంతా మంచిగా కాగి
ఏంటిది అది?
రవ్వ పాయసం నాన్న. ఇంక ఇక్కడైతే అండి నేను మంచిగా తిప్పేసుకుంటున్నాను. బాగా మిక్స్ అయిపోయేలాగా ఏదన్నా బెల్లం చిన్న చిన్న ఉండలున్నా అది కూడా కరిగిపోయేలా మంచిగా తిప్పేసుకొని, ఇంక ఇక్కడైతే కాచి చల్లార్చి పెట్టుకున్నాం కదండి, ఆ పాలు పోస్తున్నాను. ఎందుకంటే బెల్లం స్వీట్నెస్కి పాలు ఇరిగిపోతాయి ఒక్కొక్కసారి. అలా ఇరిగిపోకుండా ఉండాలంటే పాలు కానీ లేదా బెల్లం పానకం కానీ చల్లగా ఉండాలన్నమాట. ఆల్రెడీ పాలు కొద్దిగా గోరువెచ్చగా అయినాయి, పూర్తిగా చల్లగా అవ్వలేదనమాట. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ డ్రై ఫ్రూట్ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. మొత్తం మిక్స్ అయిపోయేలాగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి. అసలు స్ట్రక్చర్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇటు మరీ పల్చగా లేకుండా మరీ చిక్కగా లేకుండా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా నేను నైవేద్యం చేసొచ్చాక స్నానం చేసి, నైవేద్యం చేశాక స్నానం చేసొచ్చి ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ అవి అయితే వేస్తున్నానండి. ఇదిగోండి పొయ్యి ఆపేసింది. ఇంకింతకీ యాలకుల పొడి అయితే వేయటం మర్చిపోయానండి. ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి పెట్టాక గుర్తొచ్చింది అనమాట. ఇంటికి వచ్చాక గుర్తొచ్చింది. ఇంకప్పుడు మళ్ళీ తిరిగి వెళ్ళి వేసొచ్చాను అనుకోండి. ఇదిగోండి ఇంక ఇది తీసుకెళ్దామని చూస్తుంటే నాప్కిన్తో పట్టుకుంటే జారిపోతున్నట్లు అనిపించిందండి. ఇంక అందుకని భయం వేసి వద్దులే అని ఇంక అక్కడ పెట్టేసి ఉట్టిగా చేత్తోనే పట్టుకెళ్ళాను. కొంచెం లైట్గా వేడిగానే ఉంది, కానీ ఇంకా దానికన్నా ఇదే బెటర్లే అనిపించింది అనమాట. ఎందుకంటే బై మిస్టేక్ స్లిప్ అయింది అనుకోండి మొత్తం నేలపాలైపోతుంది కదండి. అందుకని గోరువెచ్చగానే ఉంది, మరీ ఎక్కువ వేడి కాదు, వేడిగా ఉంది, పట్టుకోవచ్చు అనమాట. అందుకని ఇంక అట్లాగే పట్టుకొని తీసుకెళ్ళాను. ఇదిగోండి ఇక్కడంతా గోంగూర ఒలుస్తున్నారు కదండి, ఎందుకంటే రేపొద్దున ఇక్కడ అన్నదానం జరుగుతుంది అనమాట. అందుకని ఇక్కడంతా గోంగూర ఒలుస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే ఇంకా అక్కడికి ఉండలేదండి, వెళ్ళిపోయాను. నైవేద్యం ఇంకా పూజ అయ్యేటప్పుడు చాలా టైం పట్టింది అనమాట. ఇంక ఇంటి దగ్గర అయితే వంట చేయాలి అందుకోసం అని చెప్పని ప్రసాదం ఇక్కడ పెట్టేసి కొంచెం గిన్నెకైతే పసుపు రాస్తున్నాను. పసుపు రాయటం మర్చిపోయాను అనమాట. ఇంకా అందుకని గబగబా అక్కడ పసుపు కుంకుమ తీసుకొని రాసి బొట్లు పెట్టేశాను. ఇక్కడే ఉంది అక్కడే ఉంటాయి అనమాట, దేవుడి దగ్గరే పసుపు కుంకుమ ఉంటాయి కదా. ఇంకా అవి తీసుకొని రాసేసి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. ఇందుకే నాకు ఇక్కడ ఒక్కసారి కూడా వినాయకుడి బొమ్మ దగ్గర ఫోటో తీసుకోవడానికి అయితే కుదరలేదనమాట. ఇంక ఇప్పుడు ఖాళీగా ఉంది, అంతా మంచిగా ఉంది కదా అని ఇంకొక చిన్న ఫోటో అయితే తీసేసుకున్నానండి. తీరా ఇంటికి వెళ్ళాక గుర్తొచ్చింది యాలకుల పొడి వేయలేదని. గబగబా మళ్ళీ వెళ్ళి యాలకుల పొడి తీసుకొచ్చి ఇందులో వేసేసి మళ్ళీ మూత పెట్టేసి వెళ్ళానండి. ఎందుకంటే ఇంకా ఎవరు రాలేదు చెప్పానుగా, ముందుగా నైవేద్యం అక్కడ పెట్టేసి వచ్చాను. ఇదిగోండి ఇంక పొద్దున్న తీసుకున్నాను గోంగూర కదండి. ఆ గోంగూరలో కొన్ని
కొంత ఆకైతే ఒలిచేసాను, గోంగూర పచ్చడి చేద్దామని చెప్పి. ఇలా 2 పచ్చిమిరపకాయలు ఇలా గోంగూర కడిగేసి ఇందులో అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే మధ్యాహ్నం కూడా బాబు సరిగ్గా ఏం తినలేదనమాట. అందుకని చెప్పని వాడు ఇట్లా చేస్తే ఇష్టంగా తింటాడు. అందుకోసమని అయితే ఇలా చేస్తున్నాను. మూత పెట్టేసి కాసేపు మగ్గిద్దాము. ఊరికనే మగ్గిపోయిద్దండి ఇక్కడ గోంగూర, అస్సలు తీగలు తీగలుగానే ఉండదు. మొత్తం మెత్తగా మేగడ మేగడ అయిపోయిద్ది. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయింది.
ఇక్కడైతే వేడిగా ఇప్పుడే గోంగూర అయితే ఉడకబెట్టానండి. మా బాబు వేడి వేడిగా ఏదైనా చెయ్యి మా వెరైటీగా కావాలి అన్నాడు. సరే నాన్నైతే గోంగూర రోటి పచ్చడి అయితే చేస్తాను, బాగుంటుంది, వెదర్ చల్లగా ఉందిగా చాలా బాగుంటుంది అని చెప్పని ఇంక ఇలా అయితే చేసేసానండి.
ఫ్రెండ్స్ నాకైతే ఇట్లాంటి గోంగూర, నాకు ఈ మూడు పచ్చళ్ళు అయితే కొన్నిసార్లు మూడు ఉన్నప్పుడు మంచిగా తింటాను ఫ్రెండ్స్. ఎప్పుడు ఏ పెట్టినా తిన్నాను. సాంబార్ కూడా ఇష్టం అని చెప్తారు కదా, నాకు అది కూడా కావాలి ఫ్రెండ్స్. నాకు ఇష్టమైనది ఇట్లాంటి రోటి పచ్చళ్ళు, మెయిన్గా టమోటా, ఇంకా గోంగూర, ఇంకోటి లాస్ట్ అండ్ ఫైనల్ మనందరికీ ఇష్టమైన
ఇదిగోండి ఆనియన్స్.
కింగ్ ఫ్రూట్తో చేసే రోటి పచ్చడి, అదే మ్యాంగో పికిల్.
ఇలా రోటి పచ్చట్లో ఆనియన్ వేసుకుంటే ఆ టేస్టే డిఫరెంట్గా ఉంటుందండి, చాలా యమ్మీగా వచ్చింది.
నంచుకుంటే ఇంకా బాగుండిద్ది.
ఇందులో సరిపడా ఉప్పు వేసుకుంటే అయిపోతుంది. చూసారండి, ఒక్క సెకండ్లో అయిపోయింది. అస్సలు ఎంత మెత్తగా మెదిగిపోయిందో చూడండి. రోటి పచ్చట్లో పోపు లేకుండా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఒక్కసారి మంచిగా ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఆనియన్స్ కూడా మంచిగా మిక్స్ అయిపోయినాయి.
ఇంకా చాలు.
మంచిగా పచ్చడి నూరేసి బాబుకైతే అన్నం పెట్టేసి, ఇంకా నోట్లో పెట్టకపోతే గొడవ తినడనమాట సరిగ్గా ఇప్పుడు కూడా. అందుకే మంచిగా నోట్లో పెట్టేసి అన్నం తినేసినాక ఇంక ఇక్కడికి వచ్చానండి గుడి దగ్గరికి, అదే గణపతి దగ్గరికి. ఇంక ఇక్కడైతే పూజ అయిపోయింది, ప్రసాదాలు అంతా కూడా పనిచేశారనమాట. ఇంక అందరం ఇలా కూర్చొని ఉన్నారు, అందరూ ఇలా కూర్చొని ఉన్నారు. ఇంకా వీళ్ళిద్దరు ఇక్కడ ప్రసాదాలు మంచి పెడుతున్నారనమాట. ఇంకా నేను కూడా ప్రసాదం తీసుకుని ఇంకా కాసేపు అయితే అక్కడ కూర్చున్నా. అలా సరదాగా కూర్చొని ఏదో కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఇంత బెంగాలీ వాళ్ళంటండి వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి అక్కడ నుంచుంటే ఇంకా రమ్మనమని వాళ్ళని కూర్చోమని వాళ్ళకైతే నైవేద్యం అది ఇచ్చాము. వాళ్ళైతే మంచిగా దండం పెట్టుకొని కూర్చొని ప్రసాదం తీసుకుని కాసేపు అయితే కూర్చున్నారండి. ఇంకొక బొమ్మ దగ్గరికి వెళ్తాము అని చెప్పని లేచి వెళ్తుంటే చెప్పామన్నమాట. ఇంకా రేపు కూడా ఇక్కడ భోజనాలు ఉన్నాయి రమ్మనమని అయితే చెప్పాము. ఇంకా పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడైతే వదిన చూడండి, బొమ్మ దగ్గర వచ్చి కూర్చొని కూడా టైం వేస్ట్ చేయకుండా పూలైతే కట్టుకుంటుంది. చూస్తున్నారు కదండి. సరదాగా పేపర్లో అయితే ముగ్గులు పోటీ పెట్టారండి, అందరూ వేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈమె తన చీర మీద ఉన్న నెమలి బొమ్మను చూసి తను పేపర్ మీద వేస్తుంది చూడండి. చూడ్డానికి ఎలా ఉందో కదా, కానీ ఆమె ఎంత బాగా వేసిందో బొమ్మ. ఒకప్పుడు చాలా బాగా చదివిందంట, చాలా ఇదిగా ఉండిందంట. కానీ ఈ పరిస్థితి ఇప్పుడు ఇలా అయిపోయింది.
చెప్పలేం కదండి, దేవుడు ఎప్పుడు ఎవరికి ఏ పరిస్థితి కల్పిస్తారు. ఇంక ఇక్కడైతే అందరు అలా ముగ్గులు వేస్తే వేస్తూ ఉన్నారు. ఇంత లోపల చినుకులు అయితే మొదలైనవి అనమాట. చినుకులు మొదలవగానే అందరూ మండపం పైకెక్కి అక్కడైతే వేస్తూ కూర్చున్నారు. నేనైతే ఇంక ఇంటికైతే వచ్చేసానండి. మళ్ళీ రేపటి వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాము. అన్నదానము వీడియోతో పాటు నా డైలీ రొటీన్తో రేపు మట్టి వీడియోలో కలుసుకుందాం. Thank you for watching Nunna Surekha's channel. Thank you.